భారతదేశం సనాతన ధర్మాన్ని ప్రపంచానికి అందించిన దేశం. వేలాది ఆలయాలకు నెలవు మన దేశం. అయితే కొన్ని దేవాలయాల విశిష్టత, అక్కడి స్థల పురాణం తెలుసుకుంటే నోటి నుంచి వచ్చే ఒకే ఒక మాట అద్భుతం. ఇలాంటి అద్భుతమైన ఒక పవిత్ర పుణ్యక్షేత్రం గురించి ఈ వీడియోలో ఎన్నో విషయాలు తెలియజేయబోతున్నాను. ఇక్కడ నరసింహుడు స్వయంభూగా వెలిశాడంటారు. కొంతమంది దేవుళ్ళే స్వయంగా స్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠించారంటారు. ఇక్కడ స్వామి విగ్రహానికి చర్మం, వెంట్రుకలు ఉంటాయట. మూల విరాట్ విగ్రహం అచ్చం మనిషి చర్మంలాగే మృదువుగా ఉంటుంది. ఆ పుణ్యక్షేత్రం తెలంగాణ రాష్ట్రంలో ఉంది. ఆ క్షేత్రమే తెలంగాణలోని మల్లూరులో ఉన్న శ్రీ హేమాచల లక్ష్మీ నరసింహస్వామి ఆలయం. ఆ క్షేత్ర విశిష్టత ఏంటి, ఎలా వెళ్ళాలో మరిన్ని విశేషాలు ఈ వీడియోలో.
స్వామివారు హేమాచల నరసింహస్వామి వారు స్వయంభు అంటే మన మానవ దేహం ఏ విధంగా ఉందో ఆ విధంగా మొత్తం మానవ దేహం ఉంటుంది.
Malluru Lakshmi Narasimha Swamy temple ఉంటుంది. It is one of the famous temple. ఇక్కడ చాలామంది పెళ్ళి కాని వాళ్ళు, ఎట్ the same time పిల్లలు కలగని వాళ్ళందరూ కూడా ఆ టెంపుల్కి వెళ్తూ ఉంటారు.
ఈ వీడియోను చూసే ముందు వీడియోను లైక్ చేయండి, తర్వాత మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. నా పేరు కిషోర్, మీ ప్రయాణికుడు. మల్లూరుకు ఎలా వెళ్ళాలి? ములుగు జిల్లాలోని మంగపేట మండలం మల్లూరులో ఉన్న నరసింహస్వామి ఆలయాన్ని హేమాచల నరసింహస్వామి ఆలయంగా పిలుస్తారు. మల్లూరు భద్రాచలం నుంచి 90 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. వరంగల్ నుంచి 130 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ ఆలయం ఏటు నాగారం భద్రాచలం హైవేలో ఉన్న మంగపేట గ్రామం నుంచి అడవికి 4 కిలోమీటర్ల దూరంలో ఉంది. ప్రతి సంవత్సరం ఏప్రిల్, మే నెలలో ఇక్కడ వార్షిక ఉత్సవాలు జరుగుతాయి. అక్టోబర్, జూన్ సమయంలో ఈ ఆలయాన్ని భారీ సంఖ్యలో భక్తులు సందర్శిస్తారు. భద్రాచలం నుంచి హన్మకొండకు అంటే ఏటు నాగారం, మణుగూరు మార్గంలో ఆర్టీసీ బస్సులున్నాయి. ఈ బస్సులెక్కి భక్తులు మంగపేట చేరుకోవచ్చు. అక్కడ నుంచి ఆలయానికి చేరుకోవడానికి ఆటోలున్నాయి. మల్లూరుకు కొన్ని ప్రత్యేక బస్సులు కూడా ఉన్నాయి. చాలామంది ఈ ఆలయానికి రావడానికి కారణం ఈ ఆలయానికి ఎన్నో విశిష్టతలున్నాయి. అంతుచిక్కని రహస్యాలు కూడా ఈ ఆలయంలో బోలెడున్నాయి.
భద్రాచలం వైపుగా వెళ్ళినట్టయితే malluru Lakshmi Narasimha Swamy temple ఉంటుంది. It is one of the famous temple. ఇక్కడ చాలామంది పెళ్ళి కాని వాళ్ళు, ఎట్ the same time పిల్లలు కలగని వాళ్ళందరూ కూడా ఆ టెంపుల్కి వెళ్తూ ఉంటారు. అండ్ నువ్వుల నూనెతో నరసింహస్వామికి అభిషేకం చేసేటువంటి ఏకైక టెంపుల్ lakshmi narasimha swamy temple, ఏది మల్లూరు గుట్టలో. సో కాబట్టి ఖచ్చితంగా విజిట్ చేయాల్సినటువంటి ప్లేస్.
అడవిలోని పుట్టకొండపై సముద్ర మట్టానికి 1500 అడుగుల ఎత్తులో ఈ ఆలయం ఉంది. కొండకు వెళ్లే దారిలో శిఖాంజనేయ అనే హనుమాన్ దేవాలయం ఉంది. మల్లూరు క్షేత్రానికి శిఖాంజనేయుడు క్షేత్రపాలకుడు. కొండ దిగువ నుంచి ఆలయానికి 120-150 మధ్యలో మెట్లుంటాయి, అవి ఎక్కాలి. మూల విరాట్ శ్రీ నరసింహస్వామి విగ్రహం ఎత్తు 10 అడుగులు ఉంటుంది. ఈ ఆలయం వద్ద ఉన్న ధ్వజస్తంభం దాదాపు 60 అడుగుల ఎత్తులో ఉంటుంది. ఈ ఆలయానికి సమీపంలో రాతితో ఉన్న ఉగ్ర ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటుంది. మల్లూరు లక్ష్మీ నరసింహస్వామి ఆలయ చరిత్ర. నవనారసింహ క్షేత్రాలుగా చెప్పబడే వాటిలో ప్రసిద్ధి పొందినది మల్లూరు హేమాచల లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రం. మల్లూరు నరసింహస్వామి ఆలయ చరిత్రను చూసినట్లయితే ఈ ఆలయంలో 6వ శతాబ్దానికి పూర్వమే దేవతలే నరసింహస్వామిని ప్రతిష్ఠించినట్టుగా చెప్తారు. ఈ ఆలయానికి 4776 సంవత్సరాల చరిత్ర ఉంది. అగస్త్య మహర్షి ఈ కొండకు హేమాచల అని పేరు పెట్టారట. అసురుల రాజు రావణుడు తన సోదరి శూర్పణఖకు ఈ స్థలాన్ని బహుమతిగా ఇచ్చాడని ప్రజలు చెప్తారు. ఈ ప్రదేశంలోనే రావణుడి సోదరుడైన ఖర దూషణలతో పాటు 14,000 మంది రాక్షసులను ప్రభు శ్రీరాముడు సంహరించారట. 6వ శతాబ్దంలో దిలీప కులకర్ణి అనే మహారాజు ఈ ప్రాంతాన్ని పరిపాలిస్తున్న సమయంలో ఇక్కడ తవ్వకాలు జరిపారు. ఆ సమయంలో స్వామివారు దిలీప మహారాజుకు కనిపించి తవ్వకాలు జరుపుతున్న సమయంలో ఒకరి గుణపం తగిలి తన నాభి వద్ద గాయమైందని, భూమి లోపల ఉన్న తన విగ్రహాన్ని తీసి భక్తుల సందర్శనార్థం ఏర్పాటు చేయాలని సూచించడంతో దిలీప మహారాజు స్వామివారి విగ్రహాన్ని బయటకు తీయించి ఆలయాన్ని నిర్మించారట. మానవ శరీరంలా మెత్తగా మల్లూరు స్వామివారు. మల్లూరులో మహిమాన్వితమైన నరసింహస్వామివారు అందరితో పూజలు అందుకుంటూ వెలుగొందుతున్నారు. మల్లూరుకు 8 కిలోమీటర్ల దూరంలో కొండపై హేమాచల నరసింహస్వామి కొలువుదీరి ఉన్నారు. ఇక్కడ నరసింహస్వామి విగ్రహం మానవ శరీరంలా మెత్తగా ఉంటుంది. అంతేకాదు, నరసింహస్వామి విగ్రహానికి ఛాతిపై వెంట్రుకలు కూడా ఉంటాయి. మనం చూపుడు వేలుతో విగ్రహం ఛాతిని తాకితే శరీరంలాగా సున్నితంగా అది లోపలికి వెళ్తుంది. బొడ్డు నుంచి స్రవించే ద్రవం స్వామివారికి మనుషుల్లా స్వేదం. ఇక్కడ స్వామివారికి బొడ్డు భాగం నుంచి ద్రవం స్రవిస్తుంది. స్వామివారికి మనుషుల స్వేదం కూడా పడుతుంది. అంతేకాదు, ఉదర భాగం కూడా మానవ శరీరంలా మెత్తగా ఉంటుంది. మనుషులకు వచ్చినట్టే ఆయనకు కూడా చెమట వస్తుంది. నరసింహస్వామి బొడ్డు వద్ద గాయం కావడం వల్ల అందులో నుంచి ఒక ద్రవం ఎప్పుడూ స్రవిస్తూనే ఉంటుంది.
సంతాన ప్రాప్తి కలుగుతుందని భక్తుల విశ్వాసం. నరసింహుడు శీలాచిత్తు రూపంలో భక్తులకు ఇక్కడ దర్శనమిస్తున్నాడు. శిలను తాకితే చర్మం ఉన్నట్టు మెత్తగా తగులుతుంది. అంతేకాదు, విగ్రహంలో నోరు, నుదురు మీసాలు, చెవులు, ముక్కు ఇలా అన్నీ స్పష్టంగా మనం చూడొచ్చు. ఎక్కడ తాకినా సొట్టపడుతుంది. కాసేపటికి యథాస్థితికి చేరుతుంది. అంటే నరసింహస్వామిని తాకితే మనిషిని తాకిన అనుభూతి కలుగుతుంది. ఇక వెంట్రుకలు కూడా స్వామికి ఉంటాయి. స్వామివారికి అభిషేకం చేసే సమయంలో వెంట్రుకలు రాలుతాయని స్వామివారిని అర్చించే పూజారులు చెప్తుంటారు. ఇక నరసింహస్వామి వారి నాభి నుంచి నిత్యం స్వేదం వస్తుందట. అందుకనే అక్కడ చందనం ఉంచుతారు. ఈ చందనాన్ని ప్రతి శని, ఆది, సోమవారాల్లో భక్తులకు ప్రసాదంగా పంచుతారు. ఈ చందనం ప్రసాదంగా తీసుకున్న వారికి సంతానం కలుగుతుందని పూర్వకాలం నుంచి వస్తున్న ఒక ప్రగాఢ విశ్వాసం.
ఈ క్షేత్రం పేరు హేమాచల నృసింహ క్షేత్రం. నవనరసింహ క్షేత్రంలో మొట్టమొదటి క్షేత్రం. స్వామివారు హేమాచల నృసింహస్వామి వారు స్వయంభు, అంటే మన మానవ దేహం ఏ విధంగా ఉందో ఆ విధంగా మొత్తం మానవ దేహం ఉంటుంది. స్వామివారి ఎత్తు 9 అడుగుల 4 అంగుళాలు. శరీరం మొత్తం మెత్తగా ఉంటుంది. ఒంటి నిండా అన్ని రోమాలు ఉంటాయి. నాభిలోంచి ద్రవం గారుతూ ఉంటుంది. పాదాల దగ్గర నుంచి జలపాతం వస్తుంది. దాని పేరు చింతామణి అనే జలపాతం. స్వామివారి వయసు 4778 సంవత్సరాలు. శాతవాహన శకం 2వ శతాబ్దం. దిలీపకర్ణి మహారాజు సైన్య సమేతంగా దండయాత్ర చేసి ఆ యొక్క స్వామివారితో యుద్ధం చేశాడనమాట. ఆ సందర్భంలో స్వామివారి యొక్క దర్శనమిచ్చి రాజు సైన్యం మొత్తం 76,000 సైన్యం చనిపోయిన తర్వాత రాజు దిగ్భ్రాంతి చెంది సాష్టాంగ నమస్కారం చేశాడు. వారి ఫోటో గర్భాలయం ముందర ఉంటుంది. అప్పుడు స్వామి మీరెవరు సెలవు అని చెప్పడంతో అప్పుడు స్వామివారు, అయ్యా రాజా, ఈ నవనరసింహ క్షేత్రాల్లో మొట్టమొదటి నరసింహస్వామిని మీరు నా పరిసర ప్రాంతంలో యుద్ధం చేయడం నాకు నచ్చక ఈ విధంగా జన నష్టం, మీ యొక్క స్వయంకృతాపరం వల్ల జన నష్టం జరిగిపోయింది. కాబట్టి ఇప్పుడు నేను దర్శనమిస్తున్నాను, నేను గుహాంతర్భాగంలో ఉన్నాను, మీరు నన్ను బహిర్గతం కనుక చేసినట్టయితే మీకు దర్శనమిస్తానని చెప్పడంతో 76,000 సైన్యం చనిపోగా పైన కోట ఉంటుంది స్వామివారి పై భాగాన్ని. ఆ కోటలో ఉన్న 76 మంది సైనికులు వచ్చి ఆ గుహాంతర్భాగాన్ని ఖననం చేసి తూతున్న సమయంలో గుణపం నాభిలో దిగింది. ఇప్పటికీ నాభి నుంచి ద్రవం కారుతూ ఉంటుంది. ఇక్కడ స్వామివారు ఆ నవనరసింహ స్వామివారు గుణపం దిగిన తర్వాత రాజు దిగ్భ్రాంతి చెంది సైన్య సమేతంగా ఇక్కడికి వచ్చేసి ఆ యొక్క స్వామివారిని శాంతపరచాలని ప్రయత్నం చేస్తే ఆ టైంలో ఆ రోజుల్లో ఈ కీకర వీకరాలను ధనకారాలు పండితులు ఎవరు దొరకక రాజుగారికి ఆస్థాన పండితులు అయ్యా 3200 మంది పండితులను తీసుకొచ్చి ఆ ఉగ్ర నరసింహస్వామిని శాంతపరిచి ఆ యొక్క నాభి నుంచి ఆ గుణపం కనుక తీసినట్టుగా స్వామివారు శాంతపడతారని చెప్పడంతో ఆ రోజులలో గుర్రాల మీద, లొట్టుపిట్టల మీద, ఏనుగుల మీద, గాడిదల మీద వచ్చి వేల మంది పండితులను తీసుకొచ్చి స్వామివారిని శాంతపరిచి రాజు నిత్యాన్నదానం ఏర్పాటు చేసి స్వామివారిని శాంతపరిచి మా అంగరంగ వైభవపేతంగా ఆలయ నిర్మాణం చేసి స్వామివారికి కొంతకాలం తను ఇక్కడే ఉండి స్వామివారికి సేవ చేశాడు. అందువల్ల ఇప్పటికి కూడా ఈ క్షేత్రం పేరు హేమాచల నరసింహ క్షేత్రం. ఈ క్షేత్రంలో మొట్టమొదటిగా ప్రధానార్చకుడిగా 9వ తరం పూజారిని, 9th generation, 9వ తరం నాది వంశపారంపర్యంగా.
మల్లూరు నరసింహస్వామి ఆలయ టైమింగ్స్. మల్లూరు నరసింహస్వామి దర్శనం కోసం వెళ్తున్న భక్తులు స్వామిని దర్శించుకునేందుకు టైమింగ్ను పాటించాల్సి ఉంటుంది. ఉదయం 8 నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు, మధ్యాహ్నం 3 నుంచి సాయంత్రం 5 గంటల వరకు స్వామిని దర్శించుకోవచ్చు. దర్శన సమయాన్ని 5 గంటల వరకు మాత్రమే పరిమితం చేయడానికి ఒక కారణం ఉంది. అదేంటంటే రాత్రి సమయంలో స్వామివారు ఆలయ ప్రాంగణంలో చుట్టుపక్కల ఉన్న అడవి ప్రాంతంలో సంచరిస్తారట. జాగ్రత్తలు. ఈ ఆలయం కొండ ప్రాంతంలో ఉంది కాబట్టి కొంచెం కోతుల బెడద ఎక్కువే, అందుకే కొంచెం జాగ్రత్తగా ఉండాలి. దీంతో పాటు దట్టమైన అడవిలో ఈ ఆలయం ఉంటుంది కాబట్టి ఆలయ పరిసరాల్లో ఎక్కువ దూరం వెళ్లకుండా చూసుకోండి. ఇక ఆలయ ప్రాంగణంలో హోటల్స్, వసతులు స్టే చేసే అవకాశం లేదు. ఫుడ్ ప్యాక్ చేసుకుని వెళ్ళాలి, లేదా 12 గంటల సమయంలో అన్నదానం చేసే ప్రాంతంలో భోజనం చేయవచ్చు. ఇక 130 మెట్లు ఎక్కి ఆలయ ప్రాంగణానికి చేరుకోవచ్చు. మీరు స్వామివారి నిజరూప దర్శనం చేసుకోవాలనుకుంటే శనివారం ఉదయం 10:30 నుంచి 12 గంటల మధ్యలో వెళ్తే బెటర్. మల్లూరులో జరిగే వేడుకలు. నరసింహస్వామి జయంతి, వైకుంఠ ఏకాదశి రోజున ఇతర ఆలయాల్లో మాదిరిగానే ఇక్కడ వేడుక చేస్తారు. వైశాఖ మాసంలో ముఖ్యంగా వైశాఖ శుద్ధ పౌర్ణిమ నాడు బ్రహ్మోత్సవాలు చూసేందుకు వేలాది మంది భక్తులు ఆలయాన్ని సందర్శిస్తారు. స్వామి పాదాల నుంచి చింతామణి జలధార. ఇక స్వామివారి పాదాల చెంత నుంచి నిత్యం ఒక జలధార ప్రవాహిస్తూ ఉంటుంది. దానినే చింతామణి జలధారగా పిలుస్తారు. ఈ ప్రవాహం అన్ని కాలాలలో ఒకేలా ఉంటుంది. అయితే స్వామివారి పాదాలకు కొంత దూరంలో ఉన్న జలాశయానికి నీరు ఎలా చేరుతుందో ఎవరూ కనుగొనలేకపోయారు. చల్లగా ప్రవహించే ఔషధ గుణాలతో కలిసిన ఈ నీరు తాగిన వారికి ఎన్నో రోగాల నుంచి ఉపశమనం లభిస్తుందంటారు. రుద్రమదేవి ఒకసారి తీవ్రమైన వ్యాధితో బాధపడుతూ చింతామణి జలధార నీటిని తాగారట. ఆ తర్వాత ఆమె అనారోగ్యం బారి నుంచి బయటపడిందని ఇప్పటికీ చాలామంది చెప్తుంటారు. అంతేకాదు, చింతామణి జలధార నీటిని విదేశాలలో ఉన్న తమ వారికి కూడా పంపిస్తూ ఉంటారు కొందరు. మల్లూరు ఆలయ పరిసరాలలోని అటవీ ప్రాంతాల్లో ఔషధ మొక్కల వనాన్ని పెంచుతున్నారు. ప్రకృతి రమణీయతతో ఎన్నో విశేషాలతో ఉన్న మల్లూరు ఆలయాన్ని జీవితంలో ఒక్కసారైనా దర్శించి తరించండి. ఈ వీడియో మీకు నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా. Like, share and subscribe. Thank you from Prayanikudu.